భారతదేశ బీసీ కులాల ఆరాధ్య దైవమైనటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలు అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మట్టపర్తి సూర్యచంద్రరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ నాయకులు పూలేను ఆదర్శంగా తీసుకొని తెలుగు రాష్ట్రాల్లో బీసీలకు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా ప్రభుత్వ సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఇటీవల బీహార్లో కులగణన నిర్వహించిన తరువాత బీసీలు అరవై మూడు శాతం ఉన్నట్లు తేలింది. అంటే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఇంచుమించు అరవై శాతం వరకు బీసీలు ఉంటారని, ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో స్థానిక సంస్థలలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఉండేవని, కానీ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇరవై నాలుగు పాయింట్ ఐదు శాతం మాత్రమే స్థానిక సంస్థల్లో అమలు జరిపారన్నారు. దాని వలన బీసీలు పదహారు వేలు సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు కోల్పోయారన్నారు. ఇవే కాకుండా ఈడబ్ల్యూఎస్ పది శాతం రిజర్వేషన్ల వలన నిజమైన ఓబీసీ వర్గాలకు చాలా అన్యాయం జరుగుతుందని అన్నారు. భారతీయ గీత కులాల సమాఖ్య అధ్యక్షుడు దాసరి వీరవెంకట సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి డాక్టర్ రాయుడు శ్రీరామచంద్రమూర్తి, బీసీ చైతన్య వేదిక జాతీయ అధ్యక్షుడు వీరవల్లి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి అరటికట్ల త్యాగరాజాచారి, బీసీ చైతన్య వేదిక రాష్ట్ర నాయకులు మట్టపర్తి మురళీకృష్ణ, బీసీ నాయకులు సానబోయిన అర్జున్రావు, బీసీ ఉద్యోగుల అధ్యక్షుడు పితాని నాగేశ్వరరావు, బీసీ ఉద్యోగులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ బీసీ చైతన్య వేదిక మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక మంచి ప్రణాళిక రచించి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం ఈ బీసీ పెద్దలందరూ కలిసి అహర్నిశలు కష్టపడి ఈ చైతన్య వేదికని ముందుకు నడిపిస్తూ బీసీలకు న్యాయం చేసేటట్లుగా ముందుకు నడవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అలాగే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం బీసీ బీసీలకు ప్రత్యేకించి కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్పొరేషన్లు ఇచ్చారు కానీ నిధులు మంజూరు ఈ రోజు వరకు చేయలేదు. అందుచేత దయచేసి అటు చంద్రబాబు నాయుడు గారికి కానీ, చిరంజీవి గారు సారీ మన పవన్ కళ్యాణ్ గారికి కానీ మేము
మండలంలో జరుగుతున్నటువంటి జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమానికి విచ్చేసిన బీసీ పెద్దలందరూ కూడా బీసీ చైతన్య వేదిక తరపున ఉద్యమాభివందనాలు. ఈరోజు భారతదేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను కనుక గమనిస్తే నూటికి ఎనభై ఐదు శాతంగా ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలను అనగదొక్కుతూ కేవలం పదిహేను శాతం ఉన్నటువంటి ఓసీలకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ద్వారా టెన్ పర్సెంట్ కేటాయించడం అనేది చాలా దురదృష్టకరం. ఎన్నో ఏళ్ల నుండి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు చట్టసభలో రిజర్వేషన్ కల్పించాలని, అదేవిధంగా జనగణనలో సమగ్ర కులగణన జరగాలని, అదేతోటి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు తీవ్రమైన అన్యాయం చేస్తున్నారు కనుక ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వెంటనే రద్దు చేయాలని బీసీ చైతన్య వేదిక ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎనిమిదవ జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మన రాష్ట్ర ప్రభుత్వానికి గతంలో అనేక బీసీ సమస్యలపై వారికి వారి దృష్టికి తెచ్చాం. కానీ ఇప్పటి వరకు ఆ సమస్యల్ని పరిష్కరించలేదు. కారణం ఏంటంటే అక్కడ బీహార్ ప్రభుత్వం ఆ నితీష్ కుమార్ బీసీ జనగణన జరిపితే అరవై మూడు శాతం బీసీలు వచ్చారు. అదేవిధంగా ఇక్కడ కూడా బీసీలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. కానీ ఆ ఓసీలకు సంబంధించిన పది శాతంలో రిజర్వేషన్లో వాళ్ళకి ఇంకా మిగిలిపోతున్నాయి. అలాగే ఎస్సీలు పదిహేను శాతం పొందుతున్నారు. కానీ అత్యధిక శాతం ఉన్న బీసీలు అరవై మూడు శాతం ఉన్న రిజర్వేషన్కి అంటే రాజ్యాంగ పరంగా, సామాజిక పరంగా, విద్యాపరంగా, అలాగే ఆ ఇతర ఇతర కళారంగాల పరంగా వారికి ఆర్థికంగా చేయూతనివ్వాల్సిందిగా కోరుతూ రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. నా పేరు.